హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ హెల్తీగా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ అయితే రైట్ టైంలో మీకు ఒక రైట్ మెసేజెస్ని అయితే మీ లైఫ్లో అందించడం అయితే జరుగుతుందండి. చక్కగా బిలీవ్ చేయండి, మీకు ఏం కావాలో అవన్నిటినీ కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లోకి తెస్తుందండి. సో మీ అందరి విషెస్ని కూడా నేను ప్రతిరోజు నా మెడిటేషన్లో యూనివర్స్కి అయితే కన్వే చేస్తున్నానండి. సో అందరూ కూడా హ్యాపీగా ఉండండి అండ్ స్ట్రాంగ్గా ఉండండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వాట్సాప్లో నాకు మెసేజెస్ అయితే పెట్టండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుందండి, కాల్స్ అయితే చేయకండి, నేను చూసి రిప్లై అయితే ఇస్తాను. సో ఎవరైతే రీడింగ్ చూసి కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you thank you so much అండి. అండ్ రీడింగ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. పేరు పేరున అందరికీ కూడా thank you thank you so much అండి. అండ్ న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. సో రీడింగ్ ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో చెప్పండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రీడింగ్ రెజినేట్ అవుతుందా లేదా అనేది ముందు చూసుకోండి. ఇది టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ మీకు రెజినేట్ అవ్వకపోతే రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి. రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాము అంటే కనుక ఖచ్చితంగా చూడొచ్చండి. మీ రెజినేట్ అయిన పాయింట్స్ ఏవి ఉన్నాయో అవి నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే మీకు మీరు అసలు మీకు ఇది యూజ్ అవుతుందా లేదా అనేది నాకు మీరు చెప్పే దాని వల్లనే తెలుస్తుంది, మీ కామెంట్స్ చూస్తేనే నాకు తెలుస్తుంది. సో అందుకే పదే పదే సార్లు అడుగుతున్నానండి. సో మీకు కనుక రెజినేట్ అయితే కన్ నాకు కామెంట్లో తెలియచేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. అందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ నేమ్స్ చెప్పుకోండి, మీ పార్ట్నర్ నేమ్స్ చెప్పుకోండి. మీ ఎనర్జీస్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ యూనివర్స్కి అయితే కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తుందో చూద్దామండి. చక్కగా బ్యాలెన్సింగ్గా లైఫ్ అయితే ఉండబోతుంది. అంటే మీరు ఎలా ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి బ్యాలెన్స్ అయితే మీకు దొరుకుతుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి.
కొన్ని కొన్ని విషయాలలో అంటే కెరియర్ కానీ, లేకపోతే జాబ్ కానీ, లేకపోతే ఫైనాన్షియల్ స్టేటస్ కానీ చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు అనేది కూడా చెప్తుంది. అండ్ పర్సనల్ లైఫ్ ఎవరైతే ఎమోషనల్ బాండింగ్స్లో చూస్తున్నారో మీ పార్ట్నరు విషయంలో మీరు అన్ని విషయాలలోనూ కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అంటే ఎమోషనల్ బాండింగ్ ఎలా ఉన్నా సరే మీరు దాన్ని కంట్రోల్గా బ్యాలెన్స్ చేస్తారు. అలాంటి కేపబిలిటీ త్రూ ఈ టూ త్రీ డేస్లో చేంజెస్ అండి ఇవన్నీ కూడా. అలాంటి కేపబిలిటీస్ అయితే మీకు వస్తాయి. అట్లా మీ లైఫ్ అయితే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ మీ పార్ట్నర్కి మీకు మధ్య ఒక న్యూ స్పార్క్ అనేది, అంటే ఒక న్యూ అట్రాక్షన్ ఏదైతే ఉందో ఇద్దరి మధ్య ఒక న్యూ కాన్వర్జేషన్స్ కానీ, న్యూగా ఒక ఏదైనా ఒక ఇంట్రెస్టింగ్ విషయం కానీ జరగటం, ఒకరిని చూసి ఒకరు బాగా అట్రాక్ట్ అవటం, ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి. అయితే ఇదంతా కూడా ఎవరైతే బిగినర్స్ ఉంటారో, అంటే ఎవరైతే లవ్లోకి కొత్తగా వెళ్తూ ఉంటారో, రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతారో, ఎవరి రిలేషన్షిప్ అయితే బాండింగ్ కరెక్ట్గా ఉంటుందో వాళ్ళకి. ఇన్ కేస్ మీ రిలేషన్షిప్లో కనుక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే కనుక వాళ్ళకి ఎలా ఉంటుందంటే క్లాషెస్ వస్తాయండి, డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా మీరు ఏదన్నా కూడా మీ సోల్మేట్, మీ పార్ట్నర్ ఎవరు ఎలా ఏం చెప్తారంటే డిసగ్రీ చేస్తూ ఉంటారు. మీరు అవునంటే వాళ్ళు కాదంటారు, వాళ్ళు కాదంటే మీరు అవునంటారు అన్నట్లు ఉంటుంది పొజిషన్ అయితే. అంటే ఇద్దరికి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఇది ఎవరి విషయంలో, అందరి విషయంలో కాదండి. ఓన్లీ ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారో వాళ్ళ విషయంలో మాత్రమే ఇలాంటివి జరుగుతూ ఉంటాయని. అట్లాంటివి వచ్చినప్పుడు కూడా మీకు ఎలా ఉంటుందంటే ఒక ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. ఏం జరుగుతుంది, ఎందుకు రిలేషన్షిప్ని లో ఒక హ్యాపీనెస్ లేదేంటి అని అనిపిస్తుంది. కానీ ఈ రిలేషన్షిప్, ఈ బంధం ఏదైతే ఉందో అది ఒక ఏదో తెలియని విధంగా లాగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఎవరికైతే న్యూ బిగినర్స్ అంటే న్యూగా రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన వాళ్ళకి కానీ, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్న వాళ్ళకి కానీ ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్ అనేది ఒక కార్మిక్ రిలేషన్షిప్ అనేది మీకు తెలుస్తుందండి. అంటే మీది ఏదైతే ఉందో ఆ రిలేషన్షిప్ కార్మిక్ రిలేషన్షిప్ అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ప్రతి ఇంకా ఎవరైతే న్యూ బిగినర్స్ ఉన్నారో, న్యూ రిలేషన్షిప్లో ఉంటున్న వెళ్తున్నారో వాళ్ళకి మీ పార్ట్నర్ ఆల్వేస్ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. మీరు మీరు చేసే ప్రతి పనికి కూడా మీ పార్ట్నర్ అబ్జర్వేషన్లో ఉంటారండి. అంటే మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎలా ఉన్నారు, అన్నిటిని కూడా ఒక ఆలోచన. అంటే వాళ్ళ ప్రెజెన్స్ అంతా ఏం కోరుకుంటుందంటే మిమ్మల్ని కోరుకుంటుంది. సో అట్లా ఉంటుంది. అట్లాంటి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే మీ మధ్య జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇంకా ఎలా ఉందంటే ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక మెటీరియలిస్టిక్గా అనిపిస్తుంది మీ రిలేషన్షిప్. అంటే రిలేషన్షిప్ బాండింగ్లో మీ సోల్మేట్ విషయంలో కరెక్ట్గా లేరు, మీ పార్ మీ పర్సన్ కరెక్ట్గా లేరు, ఏదో ఆలోచిస్తున్నారు, ఎక్కడో ఉంటున్నారు, నాతో కరెక్ట్గా లేరు, నాతో రిలేషన్షిప్ని కరెక్ట్గా కంటిన్యూ చేయలేకపోతున్నారు అన్నట్లు వారి ఆలోచన అయితే ఉంటుంది అనేది అయితే తెలుస్తుందండి. సో ఎవరైతే న్యూ బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి ఏమనిపిస్తుంది తెలుసా అండి, మీ పార్ట్నర్కి మీ రిలేషన్షిప్లో మీకు ఏదైతే మీ డ్రీమ్స్ ఉన్నాయో, నాకు ఇలాంటి పార్టనర్ కావాలి, నాకు ఇలాంటి సోల్మేట్ కావాలి, నేను నా పర్సన్తో ఇలా ఉండాలి, నాకు నా లైఫ్లో ఇలాంటి చేంజెస్ జరగాలి, నాకు మంచిగా ఇలా ఉండాలి అని ఏదైతే మీరు కోరుకున్నారో అట్లాంటివన్నీ కూడా ఆ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరికి రిలేషన్షిప్లో ఈ డ్రీమ్స్ ఉంటాయి కదండి. అంటే ఎవరైతే మన సోల్మేట్ ఉంటారో వాళ్ళతో మనం మంచిగా ఉండాలి, మన లైఫ్ అంతా కూడా ఎమోషనల్ బాండింగ్స్తోనే కనెక్ట్ అయి ఉంటుంది. ఎంత ఫైనాన్షియల్గా ఎంత కనెక్ట్ అయినా కూడా ఎమోషనల్ బాండింగ్తో కూడా కనెక్ట్ అయి ఉంటుంది. సో ఆ ఎమోషనల్ బాండింగ్ విషయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అట్లాంటి మంచి మ్యాజికల్ ఇంప్రూవ్మెంట్స్ని మీరు చూస్తారంట, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారో వాళ్ళు ఎలా ఉంటారంటే, జరుగుతున్నవన్నీ మీకు తెలుసండి, అన్ని నిజాలు కూడా మీకు తెలుసు అని యూనివర్స్ చెప్తుంది. ఎలా ఉంటుందంటే ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకో, మనకు ముందే వచ్చింది, ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఇంకేది జరిగినా కూడా ఈ రిలేషన్షిప్లో నేను బయటికి రాలేకపోతున్నాను, నేను ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నాను, ఈ పర్సన్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారని తెలిసినా కూడా నేను ఈ వ్యక్తిని వదులుకోలేకపోతున్నాను అన్నట్టు మీ మనసు చెప్తుందండి. సో ఆ టైంలో ఎలా ఉంటుందంటే బ్యాలెన్స్ చేసుకోవాలి ప్రతిదాన్ని, నేను జరుగుతున్న ప్రతిదాన్ని కూడా నేను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తేనే నా లైఫ్ ముందుకు వెళ్తుంది, నేను కొంచెం ఏదైతే అనుకుంటున్నానో అవన్నిటిని చేయగలుగుతాను అన్నట్లు ఉంటుందంట. అండ్ ఎలా అంటే ఇంకా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎంత మీరు బ్యాలెన్స్ చేసినా మీ పార్ట్నరు, మీ సోల్మేట్ థర్డ్ పార్టీ యొక్క గ్రిప్లో ఉండడం, వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అవన్నిటినీ కూడా వీళ్ళు తూచా తప్పకుండా పాటించుకుంటూ వెళ్ళిపోవడం, మీ దగ్గరకు వచ్చేసరికి ప్రతి విషయంలోనూ డిస్టర్బ్ అవుతున్నానని చెప్పడం, మీ మధ్య రిలేషన్షిప్ బాండింగ్ ఏదైతే ఉందో దాన్ని ఒక విధంగా చెడగొట్టేస్తున్నట్టు ఉండడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పటికీ మీ మధ్య ఎలా ఉంటుందంటే ఒక గ్యాప్ అనేది క్రియేట్ అవుతుంది. ఇద్దరు ఒక ఎడమొహం పెడమొహంగా ఉంటారు, ఇద్దరు కూడా ఒక విషయంలోనూ కూడా కాంప్రమైజ్ అవుతూ వెళ్ళలేరు అన్నట్లు యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ ఏదైనా కూడా మీరు స్ట్రాంగ్గానే ఉంటారు. కానీ ఇంకా ఎలా ఉంటారంటే మెంటల్ పీస్ని కోరుకుంటారు. ఎంత ఇంత డిస్టర్బెన్స్లో కూడా ఏంటి నేను నాకు కొంచెం రిలాక్సేషన్ దొరికితే బాగుండు, అసలు నేను ఏం చేస్తే నేను మెంటల్గా నేను ఇంత డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాను, ఈ పర్సన్కి నేను ఇంత ఎందుకు ఎడిక్ట్ అయిపోయాను, నేను ఎందుకు ఇలా తప్పు దారిలో వెళ్తున్నానా, ఎందుకు ఈ పర్సన్ మీద నేను ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను, ఇప్పుడు నా మనశ్శాంతి కోసం నేనేం చెయ్యాలి అన్నట్లు కొంతవరకు ఉంటారంట. కొంతవరకు ఎలా అంటే ఆల్కహాలిక్ అవ్వడం కానీ, లేకపోతే ఏదైనా హ్యాబిట్స్ చేసుకోవడం కానీ, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవాలి అన్నట్లు కూడా మీకు అనిపిస్తుంది అనేది కూడా యూనివర్స్ చెప్తుందండి.
అండ్ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే థర్డ్ ఇక్కడ ఎవరికైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళతే నేను మాట్లాడుతున్నానండి. సో ఎలా ఉంటుందంటే అనుకోని చేంజెస్ రిలేషన్షిప్లో కనిపించేస్తూ ఉంటాయంట. సో రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, ఇంకా బ్రేక్ అయిపోయింది, మా మధ్య బ్రేకప్ అయిపోయింది, ఇంకా నాకు ఈ లైఫ్లో ఇంకా నా పార్ట్నర్తో సంబంధం లేదు అన్నట్లు ఒక్కొక్కసారి చాలా పెయిన్, చాలా బాధ, చీకటి అనేది ఏర్పడిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా అంటే ఒక్కొక్క క్షణం అలా అయిపోతుందంట. అంటే అంత డిస్టర్బెన్స్ మోడ్లో, అంత ఇద్దరి మధ్య డిస్కషన్స్ పెరిగిపోవడం, అంత గొడవ జరగడం, అలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతున్నాయి. అలాంటివి కూడా ఇటు చేంజెస్ కూడా వస్తున్నాయి అనేట్లు యూనివర్స్ చెప్తుందండి. కానీ ఏది జరిగినా కూడా మీరు ఆ నిమిషానికి కోప్పడినా నెక్స్ట్ మినిట్లో మీకు పర్సన్ వైపే, ఏ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు వాళ్ళ మీదకే మీ మనసంతా లాగుతూ ఉండడం వల్ల మళ్ళీ రెజినేట్ అవుతుంది. మళ్ళీ ఎలా అంటే కొంత సరే జరుగుతుంది, తన తన ఇన్ఫ్లుయెన్స్ ఏమీ లేదు, తనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న పర్సన్ ఇంకొకరు ఉన్నారు, ఈ థర్డ్ పార్టీ వలన ఇలా జరుగుతుంది, తన తప్పేమీ లేదు, మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, రీసెంట్గా నాతో బాగానే ఉన్నారు, ఇప్పుడే ఇలా బిహేవ్ చేస్తున్నారు, సో నేను దీన్ని అంతటినీ తట్టుకోవాలి, నేను దీన్ని హీల్ చేసుకోవాలి, నేను మళ్ళీ నా పార్ట్నర్తో, నా సోల్మేట్తో నేను మళ్ళీ మంచిగా ఉండాలి అన్నట్లు మళ్ళీ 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 మీ ఆలోచన అయితే ఒక్కొక్కసారి కష్టపడుతూ ఉంటారంట, ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటారు, ఒక్కొక్కసారి వదిలేస్తామేమో, ఒక్కొక్కసారి మా నా నుంచి దూరం అయిపోయారేమో నా సోల్మేట్, ఒక్కొక్కసారి ఇంకా మా రిలేషన్షిప్ లేదు అన్నట్లు ఉన్న స్టేజ్ నుంచి మళ్ళీ మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటూ, లేదు నేను హీల్ చేసుకుంటాను, నేను నెమ్మదిగా మళ్ళీ నేను నా నా పర్సన్ని నేను నా క్షమిస్తాను, ఎన్ని తప్పులు చేసినా నా దగ్గరికి తీసుకోగలుగుతాను, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తూ మళ్ళీ మీరే మీరే ఓదార్చుకుంటూ ఉంటారట. అట్లాంటి చేంజెస్ జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఎవరైతే న్యూ బిగినర్స్ అంటే న్యూగా లవ్లోకి రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నారు, ఇప్పుడు వాళ్ళ సంగతి చూద్దాం. వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలా అంటే మెస్మరైజ్ చేస్తారంట. అండ్ ఎలా అంటే ఇంకా మీకు ఏది ఇష్టమో రొమాంటిక్గా మాట్లాడటం కానీ, ఏదైనా మీకోసం ఏదైనా కవితలు చెప్పడం కానీ, లేకపోతే మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ట్రిప్స్ తీసుకెళ్ళడం కానీ, లేకపోతే మిమ్మల్ని ఏదైనా మంచిగా మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి మీకు ఏది ఇష్టమో డిన్నర్ ప్లాన్ చేయడం కానీ, పార్టీస్కి వెళ్ళడం కానీ, ఇట్లాంటివి మీకు ఏది ఇంట్రెస్టో ఆ రకంగా మిమ్మల్ని ప్రతి నిమిషం కూడా హ్యాపీగా ఉంచాలి అన్నట్లు మీ పార్ట్నర్ మనసులో అయితే ఉంటుంది అనేది అయితే చెప్తుందండి. ఇంకా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం మీరు ఇవన్నీ జరుగుతున్నప్పుడు సమ్ సమ్ రీజన్స్లో ఎలా ఉంటారంటే తప్పు వ్యక్తిని నేను సెలెక్ట్ చేసుకున్నానా అనే పెయిన్ ఒక్కొక్కసారి వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే లేదు లేదు ఐసోలేట్ అయిపోతాను, ఏంటంటే నేను ఎవ్వరికి కనిపించను, నేను మిస్టేక్ చేశాను, నేను నన్ను ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు, నన్ను నా సోల్మేట్, నా పార్ట్నరే, నేను నా వ్యక్తి అనుకున్న పర్సనే నన్ను పట్టించుకోవట్లేదు, ఇంకా నేను ఎవరి కోసం బతకాలి, ఎవరి కోసం ఇవన్నీ నేను చెయ్యాలి, నేను కొంతవరకు నేను గ్యాప్ అనేది తీసేసుకుంటాను, నేను అసలు ఎవరితోనూ మాట్లాడను, నేను అసలు ఎవరిని కలవను అన్నట్లు కూడా మీ మనసు చెప్తుందండి. అంటే దాని మీదే బేస్ అయిపోయి ఉంటారని కాదండి. బాధలో ఎలాంటి డెసిషన్స్ వస్తాయంటే ఒక నిమిషం ఒకలాగా, ఒక వన్ మినిట్ ఒకలాగా, వన్ మినిట్ మీ మనసు పదే పదే పరిపరి విధాలుగా చెప్తూ ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఎలా అంటే జస్టిస్ కోసం మీరు వెయిట్ చేస్తుంటారంట. ఎందుకని? ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు పదే పదే మా విషయంలో దూరి మమ్మల్ని బాధ పెడుతున్నారు యూనివర్స్. సో నువ్వేం జస్టిస్ ఇస్తావు, నా పార్ట్నర్ని నా దగ్గరికి ఎలా తీసుకొస్తావు, నేను ఇంతవరకు అన్ని సాక్రిఫైసులు చేశాను, వాళ్ళ కోసమే నేను ఇంత రకాల పెయిన్ బాధ అన్నీ అనుభవిస్తున్నాను, సో నువ్వు ఎలాంటి జస్టిస్ ఇస్తే నాకు వస్తే బాగుంటుంది, నాకు నాకు కావాల్సిన జస్టిస్ నాకు ఇవ్వు అన్నట్లు మీరు అడుగుతూ ఉంటారు అనేది, జస్టిస్ని కోరుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఈ ఈ సీజన్లోనే ఈ టైంలోనే ఎలా ఉంటుందంటే మీ సోల్మేట్ మీతోనేమో ముభావంగా ఉండటం, ఎక్కువ మాట్లాడుకున్న మీరు కనిపిస్తున్నా సరే క్రాస్ అయిపోతూ వెళ్ళిపోవడం. అంటే క్రాస్ అయిపోతూ వెళ్ళిపోవడం అంటే మిమ్మల్ని చూసి ఇన్ కేస్ మీ దారిలో మీ పర్సన్ మీతోనే ఉన్న వ్యక్తి అనుకోండి, మీరు వెళ్ళే ప్లేస్కి మీరు మీరు రూమ్లోకి వెళ్తే వాళ్ళు బయటికి వెళ్ళడం, లేదు కాదు వేరే వేరే దగ్గర ఉంటున్నామంటుంటే మీరు కనిపించినా సరే వాళ్ళు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం, మీరు మాట్లాడుతుంటే వాళ్ళు వినిపించుకోకుండా వెళ్ళిపోవడం. తెలుసు వాళ్ళకి మీరు ఎంత లవ్ చేస్తున్నారో, మీరు వాళ్ళని ఎంత ఇష్టపడుతున్నారో, వాళ్ళ కోసం ఎంత చేస్తున్నారో, వాళ్ళ మీద ప్రేమతోనే ఇదంతా చేస్తున్నారు అనే విషయం వాళ్ళకి తెలుసు. తెలిసినా కూడా అదంతా పట్టించుకోకుండా ఆపోజిట్ వేలో వెళ్ళిపోతూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇక ఎవరైతే న్యూ బిగినర్స్, న్యూగా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒకరి మాటకి ఒకరికి ఒబే చేసుకోవడం. అంటే మీరేం తింటారు, మీరేం తాగుతారు, నీకు ఏమంటే ఇష్టం, నీకు ఎలా ఉంటే ఇష్టం, నేను ఇట్లా మాట్లాడితే నీకు ఇష్టమా, నీకు ఇలా అన్నమాట. మీ సోల్మేట్, మీ న్యూ సోల్మేట్ ఎలాగా అంటే ఆలోచిస్తారు, ఎలా అయినా సరే ఈ పర్సన్ని నేను హ్యాపీగా ఉంచాలి, నా పార్ట్నర్ని నేను హ్యాపీగా ఉంచాలి, సో వాళ్ళకి ఏది ఇష్టమైతే నాకు అది ఇష్టం, వాళ్ళు ఏం చెప్తే మీరు మీరు ఒక మాట మాట్లాడి గీ గీత గీస్తే ఈ గీతలోనే నేను ఉంటాను అన్నట్లు, గిరి గీస్తే గిరిలోనే నేను ఉంటాను, ఎందుకంటే నాకు ఆ పర్సన్ అంటే అంత ఇష్టం కాబట్టి అన్నట్లు ఒక లాంటి అట్రాక్షన్ అని ముందే చెప్పుకున్నాం. ఒక ఒక స్పార్క్, ఒక అట్రాక్షన్ అని చెప్తాం. అలాంటి స్పార్క్, అలాంటి అట్రాక్షన్తో మీరు ఏం చేస్తున్నా ప్రతి దాన్ని కూడా ఆస్వాదిస్తారు, హ్యాపీ ఫీల్ అవుతారు.
మీరు ఏది కోరుకుంటున్నారో అదే వాళ్ళు కోరుకుంటారు. మీరు ఏం చేస్తున్నా వాళ్ళకి ఇంట్రెస్ట్గానే ఉంటుంది. మీ హ్యాపీనెస్నే వాళ్ళు కోరుకుంటారు అనేది చెప్తుంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే మీ పార్ట్నర్కి, ఎవరైతే న్యూ బిగినర్స్కి, మీ సోల్మేట్కి ఏమనిపిస్తుందంటే, నేను మీరు ఒక్కసారి వాళ్ళ కాసు చూస్తే ఈ ప్రపంచాన్ని నేను గెలిచేశాను, ఒక్కసారి మీరు వాళ్ళతో మాట్లాడితే నాకు ఇంకా ఇంత ధైర్యంగా ఉందంటే, నాకు ఇంత ఫ్రీడమ్ వచ్చిందా నాకు, లేకపోతే నాకు ఇంత నేను సక్సెస్ని పొందానా అన్నట్లు వాళ్ళు ఏంటంటే అంత ప్రౌడ్గా ఫీల్ అవుతారంట. అంటే మీరంటే వాళ్ళకి అంత ఇష్టము అని వాళ్ళ మనసులో వాళ్ళకి ఒక ప్లేస్ ఇచ్చేసారు మీకు. సో దాంతో మీరు ఒక్కసారి వాళ్ళని కన్నెత్తి చూస్తే చాలు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏదో సక్సెస్ సాధించేసాము అన్నట్లు వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మైండ్ సెట్ కానీ ఆ విధంగా ఆలోచిస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఎలా ఉంటుందంటే వాళ్ళ మనసులో ఒక స్టేబుల్ లవ్, ఒక మంచి ఆ విధంగా మీరంటే ఒక పీట వేసుకుని మీరు కూర్చున్నారు అనే చెప్పొచ్చు. అలా ఉంది వాళ్ళ మనసులో అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఈ టూ త్రీ చేంజ్ డేస్లో ఇట్లాంటి చేంజెస్ అన్నిటిని కూడా మీరు చూడగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ నెక్స్ట్ ఎలా ఉందంటే ఎవరికైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ థర్డ్ పార్టీ ఏం చేస్తుందంటే మీరు ఒక స్టెప్ పైన అడుగు వేస్తే మిమ్మల్ని ఒక డెవిల్ లాగా ఎలా అంటే మీ స్ట్రెంగ్త్ని దెబ్బతీయాలి. మీకు ఎవరంటే ఇష్టం? మీ మీ సోల్మేట్ అంటే ఇష్టం. సో మీ సోల్మేట్ని మీ నుంచి దూరం చేస్తే మీ స్ట్రెంగ్త్ అంతా పడిపోతుంది, మీరు మీరు స్ట్రాంగ్గా అవ్వలేరు, మీరు అన్కంట్రోల్ అయిపోతారు అన్నట్లు వాళ్ళు ఏం చేయాలంటే మిమ్మల్ని కంట్రోల్లో పెట్టాలంటే మీ పార్ట్నర్ని కంట్రోల్లో పెట్టాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే మీరు మీ విషయంలో ఎంత స్ట్రాంగ్ అవుతూ పోన్లే ఇప్పుడు ఈ టైంలో నా సోల్మేట్ ఎందుకో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు, వాళ్ళే తెలుసుకుని మళ్ళీ వస్తారు, నేను ఎంతసేపు అయినా వాళ్ళ కోసం వెయిట్ చేస్తాను, ఇన్ని సాక్రిఫైస్లు అయినా చేస్తానని మీరు ఆలోచిస్తుంటే, అంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటుంటే ఈ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే స్ట్రాంగ్ చేసుకోవడం అంటే మీరు స్టెప్ బై స్టెప్ మీ బిహేవియర్లో కానీ మీ యాటిట్యూడ్లో కానీ కొంచెం ఒక స్టెప్ పైకి ఎదగడం, ఒక మెట్టు ఎక్కడం. వీళ్ళు ఏం చేస్తారు, మీరు అమ్మో మీరు స్ట్రాంగ్ అయిపోతున్నారు అనే విషయం తెలుసుకున్నాక వాళ్ళు ఏంటంటే ఇంకా మిమ్మల్ని పది మెట్ల కిందకి లాగేసేలాగా, అంటే మీరు స్ట్రాంగ్ అవ్వకూడదు, మీరు పెయిన్ ఫీల్ అవ్వాలి, మీరు బాధపడాలి, ఈ పర్సన్ని మీ నుంచి దూరం చెయ్యాలి అనే ఒకే ఒక థాట్ వాళ్ళ మనసులో ఉంటుందంట. సో ఎలా అంటే ఒక నెగిటివ్ పవర్స్తో ఎలా అయితే బిహేవ్ చేస్తారో అలాగా ఒక ఆలోచనలతో ఒక మిమ్మల్ని బాధ పెట్టడమే వాళ్ళ ఎయిమ్ కింద మీరు ఎక్కడైతే ముందుకు వెళ్ళిపోతారో అన్నట్లు ఉందో, మీరు మీ సోల్మేట్ విషయంలో ఇంకా ఇంకా పెయిన్ ఫీల్ అవ్వాలి అన్నట్లు వాళ్ళ బిహేవియర్తో వాళ్ళ యాటిట్యూడ్తో వాళ్ళు మీ సోల్మేట్ని వాళ్ళు ఇంకా వాళ్ళ మాటల్లోనే తిప్పడం, వాళ్ళ కనుసైగల్లోనే వీళ్ళు బిహేవియర్ అంతా ఉండేలా చూసుకోవడం, ఇట్లాంటివి చేసి మీ మనసుని ఇంకా బాధ పెట్టడం, మిమ్మల్ని ఇంకా స్ట్రాంగ్ అవ్వకుండా పైనుంచి కిందకి లాగేయటం ఇట్లాంటివి చేస్తారు అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. సో ఈ టైంలో మీరు ఎలా ఉంటారంటే ఒక్కనొక టైంలో మీరు ఇవన్నీ భరించలేక మీ సోల్మేట్ని మీరు క్వశ్చన్ చేస్తారంట. నేను చాలా హానెస్టీగా ఉన్నాను, నేను నా రిలేషన్షిప్లో నేను చాలా డిసిప్లైన్డ్గా నేను అన్ని విషయాల్లోనూ కూడా సాక్రిఫైస్ చేస్తూ నీకోసమే నేను అన్ని భరిస్తున్నాను, ఈ థర్డ్ పార్టీ వల్ల నువ్వు నన్ను చాలా చాలా ఇబ్బంది పెడుతున్నావు ఇట్లాంటివి అంటుంటే మీ పార్ట్నరు ఏమి సమాధానం చెప్పరంట. అంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు చేస్తుంది మిస్టేక్ అని, వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలుసు, మీరు వాళ్ళని క్వశ్చన్ చేస్తారని తెలుసు, ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఆ తప్పుని ఇది నేను ఇలా చేస్తున్నాను, ఇది నాకు సంబంధించిన విషయం అని కొంతమంది విషయంలో చెప్తుంటే, కొంతమంది అయితే అసలు ఏం మాట్లాడకుండా పట్టించుకోకుండా అసలు ఎలా అంటే నువ్వు ఏదైనా మాట్లాడుకో, నువ్వేమైనా చేసుకో, ఇప్పుడు నాకు నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు అన్నట్లు వాళ్ళు అసలు పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారంట. అది కూడా మీకు ఎలా అనిపిస్తుంది అంటే, ఛీ నేను ఎంత హానెస్టీగా ఉన్నాను, నేను ఎంత ఇదిగా ఉన్నాను, నన్ను ఎందుకు ఇలా ఈ పర్సన్ నెగ్లెక్ట్ చేస్తున్నారు, నన్ను ఎందుకు ఈ పర్సన్ పట్టించుకోవట్లేదు అని అది కూడా పెయిన్గా మీకు ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సమ్ టైమ్స్ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు, ఒక డిసప్పాయింట్మెంట్లోకి వెళ్తుంటారు, మళ్ళీ రియలైజ్ అవుతారు, సో ఇదంతా ఈ పర్సన్ వల్ల కాదు, ఈ థర్డ్ పార్టీ వలన, నేను ఎలాగైనా దీన్ని నుంచి బయటపడాలి, ఎలా అయినా నా సోల్మేట్ని నా దగ్గరకు తెచ్చుకోవాలి అని ఇట్లాంటివి కూడా చేస్తారు. ఈ టైంలో నేను స్ట్రాంగ్ అవ్వాలి, యూనివర్స్ కూడా అదే చెప్తుందండి. ఈ టైంలో నేను స్ట్రాంగ్ అవ్వాలి, నేను స్ట్రాంగ్గా ఉండాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను సెల్ ఇక్కడ యూ ఇక్కడ థర్డ్ పార్టీ ఒపీనియన్ కూడా అదే కదండి. ఏంటంటే మిమ్మల్ని మిమ్మల్ని మీరు ఏదైతే తట్టుకునే శక్తి మీకు వస్తుందో దాని నుంచి మళ్ళీ ఒక పది మెట్లు కిందకు లాగేస్తుంది. సో మీరు అదంతా గమనిస్తారు, ఓకే ఈ పర్సన్ నన్ను ఇబ్బంది పెట్టడానికి నన్ను చాలా ట్రై చేస్తున్నారు, నా మనసు మీదే దెబ్బ కొడుతున్నారు, సో నేను స్ట్రాంగ్ అవ్వాలి, నేను ఇంకా నా సెల్ఫ్ లవ్ నేను చేసుకోవాలి, నాకు ఏదైతే కావాలో అవన్నీ కూడా నేను ప్రొవైడ్ చేసుకునే స్టేజ్కి నేను ఎదగాలి అన్నట్లు ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ కూడా మీలో డెవలప్ అవుతుంది. అట్లాంటి మైండ్ సెట్తో కూడా మీరు ఇంకా ఏంటంటే జరిగినవి ఏదో జరగని, నేను మాత్రం నేను చాలా స్ట్రాంగ్ అవుతాను, నేను నేను అనుకున్నది నేను సక్సెస్ఫుల్గా సాధిస్తాను అన్నట్లు మీరు స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారంట. సో మీ పార్ట్నర్కి ఇదంతా అర్థమవుతుంది. ఈ ఈ టైంలో నన్ను ఏంటి పదే పదే రోజుకి ఒక గంటకు పదిసార్లు ఫోన్ చేసే మీరు గంటలో ఒక్కసారి కూడా కాల్ చేయడం, ఏం జరుగుతుందో చూడటం ఎట్లాంటివన్నీ అంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటూ ఉంటారు. అట్లాంటి టైంలో మీ సోల్మేట్కి కూడా అర్థమవుతుంది. మీరు మీరు కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది అనేది ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారంట. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఓవర్కమ్ చేస్తున్నామా, ఒక్కొక్కసారి నా లైఫ్లో నుంచి ఈ పర్సన్ బయటకు వెళ్ళిపోయారా, మూవింగ్ ఫార్వర్డ్ అయిపోయారా అన్నట్లు కూడా మీ పా మీ పార్ట్నర్కి ఒక డౌట్ అనేది వస్తుంది. అట్లాంటి ఆలోచనలు కూడా మీ పార్ట్నర్ మీ సోల్మేట్ మనసులో, అంటే మీరు వాళ్ళని పట్టించుకోవడం మానేసేసి మీరు మిమ్మల్ని మీరు ముందు స్ట్రెంగ్త్ పెంచుకోవడం, మీ స్ట్రాంగ్ అవ్వడం, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం, ఇవన్నీ మొదలుపెట్టి ఇంతవరకు వాళ్ళకే మీ టైం అంతా వాళ్ళకే, మీ మనీనంతా వాళ్ళకే, మీ ఆలోచనలు, మీ మనీ, మీ టైం అంతా వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇంకా మీ గురించి మీకు ఆలోచించుకోవడానికి కానీ, మీ తినే తిండి కూడా మీకు వాళ్ళు అసలు ఏం తింటున్నారు అనేది కానీ అర్థం కాని సిచ్యువేషన్లో ఉండే మీరు ఒక్కసారి నేను మిస్టేక్ చేస్తున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుని ఆ తర్వాత నేను నా సోల్మేట్ విషయం ఆలోచిస్తాను అని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు అని యూనివర్స్ చెప్తుంది. ఆ కంట్రోల్ ఎప్పుడైతే మీకు వస్తుందో మీ పార్ట్నర్కి డౌట్ వస్తుందంట, ఆహా ఈ పర్సన్ నన్ను వదిలేస్తున్నారా, ఈ పర్సన్ నన్ను నా నుంచి దూరం అయిపోతున్నారా అనేది ఒక భయం అనేది వాళ్ళలో మొదలవుతుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. సో రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. అండ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.